చిన్న సినిమాలుగా వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్స్ అందుకున్న సినిమాలు చాలానే ఉన్నాయి. వాటిలో పొలిమేర కూడా ఒకటి. రెండో పాటుగా పొలిమేర టూ తెరకెక్కించారు. ఈ సినిమాని థియేటర్లో విడుదల చేయగా అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ మూవీ టీమ్ కి మరో బంపర్ గుడ్ న్యూస్ అందింది. ఈ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించిన డాక్టర్ kamakshi bhaskarla న్యూఢిల్లీలో జరిగిన ప్రతిష్టాత్మకమైన పద్నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్లో రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ నటి అవార్డును గెలుచుకున్నారు. అనిల్ విశ్వనాథ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం కూడా ఫిలిం ఫెస్టివల్లో అధికారికంగా ఎంపికైంది. తన కృతజ్ఞతలు తెలియజేస్తూ సినిమాలో లక్ష్మీ పాత్రలు నటించి గుర్తింపు తెచ్చుకున్న kamakshi bhaskarla తన నటనను మెప్పించిన పొలిమేర టూ టీంకి ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. పొలిమేర టూలో నా నటనకు గుర్తింపు లభించిందని తెలిసి థ్రిల్ గా ఉన్నాను. ఇప్పుడు నన్ను మరింత బాధ్యతాయుతంగా పెంచే అవార్డుకు జ్యూరీకి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నారు. ఈ సందర్భంగా సమహార థియేటర్ నుండి నా గురువు రత్నశేఖర్ గారికి, యాక్టింగ్ కోచ్ నీరజ్ కబీ సార్ కి ధన్యవాదాలు. ప్రేక్షకులు తమ ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నందుకు ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ అవార్డును అంకితం చేస్తున్నానని కామాక్షి అన్నారు. మా ఊరి పొలిమేర టూలో తన పాత్రను పోషించడానికి చేసిన కృషిని, ప్రయత్నాలను కామాక్షి గుర్తు చేసుకున్నారు. సినిమా మంచి వసూలు సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నాం, కానీ అవార్డులు వస్తాయని ఊహించలేదు. సినిమాలో సమిష్టి బృందం పనిచేయడం వల్లనే నేను అవార్డులు గెలుచుకున్నాను. మేము ఒక టీమ్గా ఇంత దూరం వచ్చాము. ఇతర భాషల ప్రేక్షకులు కంటెంట్ని ఎలా ఆదరిస్తున్నారనేది చూడడం చాలా సంతోషాన్ని కలిగించిందని ఆమె అన్నారు.